biggboss ఆడియన్స్కి వినోదం అందించేందుకు biggboss మళ్లీ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. దీనికి సంబంధించిన ప్రోమోను కూడా ఇటీవలే విడుదల చేశారు. లోగోను కూడా సరికొత్తగా డిజైన్ చేశారు. బుల్లితెర ఆడియన్స్కి వినోదం పంచేందుకు biggboss మళ్లీ వచ్చేస్తున్నాడు. ఇప్పటికే ఈ సెలబ్రిటీ రియాలిటీ గేమ్ షో ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించిన ప్రోమోను కూడా విడుదల చేశారు మేకర్స్. లోగోను కూడా సరికొత్తగా డిజైన్ చేశారు. ఆగస్ట్ చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో biggboss ఎనిమిదవ సీజన్ ప్రారంభం కావచ్చునని సమాచారం. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడనుంది. ఇది ఇలా ఉంటే biggboss కొత్త సీజన్కు హోస్ట్ మారుతారని గుసగుసలు వినిపించాయి. అక్కినేని నాగార్జున స్థానంలో మరో స్టార్ హీరో బిగ్ బాస్కు హోస్ట్గా నడిపిస్తాడని వార్తలు వినిపించాయి. కానీ అవన్నీ కేవలం రూమర్లుగానే మిగిలిపోయాయి. biggboss ఎనిమిదవ సీజన్ని కూడా నాగార్జుననే హోస్ట్ చేయబోతున్నారు. అయితే గత సీజన్తో పోలిస్తే ఈ నయా సీజన్కు ఆయన రెమ్యునరేషన్ భారీగా పెరిగిందని సమాచారం. biggboss ఎనిమిదవ సీజన్ కోసం నాగార్జున ఏకంగా ముప్పై కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కొత్త సీజన్ కోసం ఆయన పది కోట్ల రూపాయలను అధికంగా తీసుకుంటున్నారట. అంటే ఓవరాల్గా ముప్పై కోట్ల రూపాయలను నాగ్ అందుకోనున్నారట. ఈ టీవీ షోకు ఈ రేంజ్లో రెమ్యునరేషన్ అందుకోవడమంటే మామూలు విషయమేమీ కాదు. మరోవైపు biggboss సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్లు ఎవరన్నది కూడా ఆసక్తికరంగా మారింది. సోనియా సింగ్, కుమారి ఆంటీ, యాంకర్లు రీతూ చౌదరి, విష్ణుప్రియ, నటుడు ప్రభాస్ శ్రీను, కమెడియన్ యాదమరాజు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే యూట్యూబర్ బంచిక్ బబ్లు, అనిల్ జీలా, ఆలీ సోదరుడు ఖయ్యం కూడా హౌస్లోకి అడుగు పెట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. biggboss ఆడియన్స్కి వినోదం అందించేందుకు biggboss మళ్లీ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. దీనికి సంబంధించిన ప్రోమోను కూడా ఇటీవలే విడుదల చేశారు. లోగోను కూడా సరికొత్తగా డిజైన్ చేశారు. బుల్లితెర ఆడియన్స్కి వినోదం పంచేందుకు biggboss మళ్లీ వచ్చేస్తున్నాడు. ఇప్పటికే ఈ సెలబ్రిటీ రియాలిటీ గేమ్ షో ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించిన ప్రోమోను కూడా విడుదల చేశారు మేకర్స్. లోగోను కూడా సరికొత్తగా డిజైన్ చేశారు. ఆగస్ట్ చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో biggboss ఎనిమిదవ సీజన్ ప్రారంభం కావచ్చునని సమాచారం. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడనుంది. ఇది ఇలా ఉంటే biggboss కొత్త సీజన్కు హోస్ట్ మారుతారని గుసగుసలు వినిపించాయి. అక్కినేని నాగార్జున స్థానంలో మరో స్టార్ హీరో biggboss హోస్టుగా నడిపిస్తాడని వార్తలు వినిపించాయి. కానీ అవన్నీ కేవలం రూమర్లుగానే మిగిలిపోయాయి. biggboss ఎనిమిదవ సీజన్ని కూడా నాగార్జుననే హోస్ట్ చేయబోతున్నారు. అయితే గత సీజన్తో పోలిస్తే ఈ నయా సీజన్కు ఆయన రెమ్యునరేషన్ భారీగా పెరిగిందని సమాచారం. biggboss ఎనిమిదవ సీజన్ కోసం నాగార్జున ఏకంగా ముప్పై కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కొత్త సీజన్ కోసం ఆయన పది కోట్ల రూపాయలను అధికంగా తీసుకుంటున్నారట. అంటే ఓవరాల్గా ముప్పై కోట్ల రూపాయలను నాగ్ అందుకోనున్నారట. ఈ టీవీ షోకు ఈ రేంజ్లో రెమ్యునరేషన్ అందుకోవడమంటే మామూలు విషయమేమీ కాదు. మరోవైపు biggboss సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్లు ఎవరన్నది కూడా ఆసక్తికరంగా మారింది. సోనియా సింగ్, కుమారి ఆంటీ, యాంకర్లు రీతూ చౌదరి, విష్ణుప్రియ, నటుడు ప్రభాస్ శ్రీను, కమెడియన్ యాదమరాజు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే యూట్యూబర్ బంచిక్ బబ్లు, అనిల్ జీలా, ఆలీ సోదరుడు ఖయ్యం కూడా హౌస్లోకి అడుగు పెట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.